టీడీపీలో పార్టీ ఫిరాయించిన punganur muncipal chairman Aleem Basha అలాగే మరో 8 మంది కౌన్సిలర్లు ఆ పార్టీకి షాక్ ఇచ్చారు. పార్టీలో చేర్చుకుని ఆ తర్వాత పట్టించుకోకపోవడంపై మనస్తాపం చెంది తిరిగి వైసీపీలోకి రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి సమక్షంలో చేరడానికి సిద్ధమయ్యారు. నెల క్రితం టీడీపీలో చేరిన punganur మున్సిపల్ చైర్మన్ అలీం బాషాతో మరో 8 మంది కౌన్సిలర్లు అలాగే వక్ఫ్ బోర్డు జిల్లా అధ్యక్షుడు అమ్మును తిరిగి తమ వైపు తిప్పుకున్నారు. వాళ్ళందరినీ ఇవాళ తిరుపతి వేదికగా వైసీపీలోకి మిథున్ రెడ్డి ఆహ్వానించారు. ఈ దఫా ఎన్నికల్లో వైసీపీ గెలిచిందే 11 అసెంబ్లీ, 4 పార్లమెంటు స్థానాలు. వీటిలో 2 అసెంబ్లీ, 1 పార్లమెంటు స్థానాల్లో పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు గెలుపొందిన సంగతి తెలిసిందే. వైసీపీలో పెద్దిరెడ్డి కుటుంబం కీలకంగా మారడంతో ఎలాగైనా దెబ్బతీయాలని చంద్రబాబు సర్కారు పట్టుదలతో ఉంది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరులో ఆయన్ను దెబ్బకొట్టేందుకు మున్సిపాలిటీని హస్తగతం చేసుకోవడానికి టీడీపీ ఎత్తుగడ వేసింది. ఇందులో భాగంగా punganur మున్సిపల్ చైర్మన్ అలీం బాషాతో పాటు మరో 8 మంది కౌన్సిలర్లను టీడీపీ ఇన్ఛార్జ్ చల్లాబాబు పార్టీలో చేర్చుకున్నారు. మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లతో ప్రెస్ మీట్ పెట్టించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తిట్టించారు. ఆ తర్వాత మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు చల్లాబాబు టీడీపీ ముఖ్య నాయకులకు కాల్ చేసినా కనీసం రిసీవ్ చేసుకునే పరిస్థితి లేకపోయింది. దీంతో తాము మోసపోయామని చైర్మన్ కౌన్సిలర్లకు అర్థమైంది. వైసీపీని వీడి తప్పు చేశామని గ్రహించి ఆ తర్వాత మిథున్ రెడ్డికి రాయబారం పంపారు. మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లతో మిథున్ రెడ్డి చర్చించి వైసీపీలో చేర్చుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వాళ్ళందరూ రాజంపేట ఎంపీ సమక్షంలో చేరడానికి ఇవాళ ముహూర్తాన్ని ఖరారు చేసుకున్నారు. కేవలం టీడీపీ కండువాలు వేయడం, ఆ తర్వాత పట్టించుకోకపోవడం ఇదే తంతు అని పార్టీ మారిన నేతలు వాపోతున్నారు. కనీసం నెల కూడా టీడీపీలో కొనసాగలేకపోవడంపై సర్వత్రా చర్చ జరుగుతోంది.